ఓం సమర్థ సద్గురు శ్రీ భరద్వాజాయ నమః. భగవాన్ శ్రీ భరద్వాజ పదహారవ అధ్యాయం. శ్రీ భరద్వాజ భగవాన్ సూక్తి ముక్తావళి. ఒకటి. ఊరికే నామస్మరణ చేస్తే చాలదు, అనన్య చింతన ఉండాలి. ఆ నామస్మరణ అనన్య చింతకు దోహదం చేసినట్లయితే అప్పుడు సరిపోతుంది. రెండు. భక్తి మార్గంలో శ్రవణ మనన నిధి ధ్యాసలున్నాయి. అదేవిధంగా సాయి చరిత్రలోనూ ఉన్నది. సాయి చరిత్ర పఠనం ఉన్నది, సాయి చరిత్ర శ్రవణం ఉన్నది, సాయి చరిత్ర మననం ఉన్నది, సాయి చరిత్ర నిధి ధ్యాసం ఉన్నది. అలాగే సాయి బోధ యొక్క పఠన శ్రవణ మనన నిధి ధ్యాసలున్నాయి. వీటిని సమన్వయం చేసుకుంటూ పోతే అనన్య చింతన అదే కుదురుతుంది. మూడు. ఇటు మన యోచనను అటు భావోద్రేకాలను రెండింటినీ కూడా దారిలో పెట్టుకోవాలి. అలా తెచ్చుకున్నాక యోచన భావోద్రేకం రెండూ కలిసి సామర సామరస్యంతో ఒకే పని చేసేలాగా చేయాలి. అలా చేయగా చేయగా చివరకు నిర్దిష్టమైన యోచన వలన భావోద్రేకాలన్నీ సంస్కరింపబడి శుభాన్ని మాత్రమే కాంక్షించే గుణం మన లోపల ఏర్పడుతుంది. అశుభమైన వాటి వైపు మరలని నిర్లిప్తత ఏర్పడుతుంది. బాబా యొక్క లీలలను మహిమలను శ్రవణం మననం చేసుకుంటూ పోతూ ఉంటే భావోద్రేకాలు సరైన దారికొస్తుంటాయి. ఆయన సూక్తులలో ఉన్న విషయాలను మన భావాలకు అన్వయించుకొని ఆలోచిస్తూ పోతున్నప్పుడు యోచనలు సక్రమంగా ఉంటాయి. ఐదు. నూటికి నూరు పాళ్ళు ఆధ్యాత్మిక జీవితానికి అంకితం కావడం అంటే మనకున్న సర్వస్వాన్ని కోల్పోవడం అనే భావం కలిగి ఉంటాం. అలా కాక ఆధ్యాత్మిక జీవితానికి అంకితం కావడం అంటే అన్నింటినీ పోగొట్టుకోవడం కాదని, అన్నింటి మీద మనసులో ఉండే కాపీనాన్ని పోగొట్టుకోవడం మాత్రమేనని బాగా అవగాహన చేసుకుంటే గానీ తెలియదు. అవగాహన ఉన్నప్పుడు ఆధ్యాత్మిక జీవితానికి ఏది అడ్డు కాదు. అవగాహన సరిగా లేకపోతే సర్వం విడిచిపెట్టిన నాడు కూడా అడ్డుకునేవి ఉంటాయి. ఆరు. పురుష సూక్తం యొక్క అర్థమంతా కూడా బాబా చెప్పిన అల్లా మాలిక్ అనే ఒక్క మాటలో ఇమిడి ఉన్నది. అల్లా మాలిక్ అంటే సర్వానికి ప్రభువు, భగవంతుడు అని. అంటే అంతటికీ యజమాని, అధిపతి భగవంతుడేనని, దానిని మననం చేసుకుంటూ ఉండమని అర్థం అన్నమాట. ఏడు. పూర్వజన్మ కర్మలు నశించడానికి, కొత్త వాసనలు తగులుకోకుండా ఉండడానికి, పాత వాసనలు నాశనమవడానికి నిరంతరం భగవంతుని యందు మనస్సు నిలపడమే ప్రధాన కర్తవ్యం.
ఎనిమిది. దేవతలను ఆశ్రయించుకునేవాడు ఏ జీవకణానికి ఆ జీవకణం తనకు కావలసిన వాటిని జాగ్రత్త చేసుకుంటూ మిగతా వాటిని వదులుకుంటూ ఉన్న జీవకణం లాంటి వాడన్నమాట. సద్గురువును ఆశ్రయించిన వాడు ఎట్లాంటి వాడంటే శరీరంలో ఉండే అన్ని జీవకణాలను సామరస్యంగా పనిచేయించేదాన్ని ఆశ్రయించిన వాడన్నమాట. తొమ్మిది. సాయి అనేది ఆయన పేరు కాదు. పేరు లేని వస్తువుకు మనం పేరు పెట్టుకున్న లాంటి పేరది. ఏదైతే విష్ణువు, శివుడు, గణేశుడో, మారుతియో, ఇంకేదైనా దేవతో అన్ని రూపాలలో ఉన్న దానిని మనం సాయి అంటున్నాం. కాబట్టి సాయికి చేసిన నమస్కారం సకల దేవతలకు చెందుతుంది. పది. ధర్మానికి కానీ, ధర్మబద్ధమైన అర్థకామాలకు కానీ, మోక్షానికి కానీ, సకల మానవ జీవితము చరితార్థమై సఫలం కావడానికి కానీ సద్గురువును సేవించడం ఒక్కటే మార్గం. పదకొండు. సద్గురు సాన్నిధ్యాన్ని వినియోగించుకునే మార్గాలలో సత్సంగం ఒకటి. పన్నెండు. ప్రపంచాన్ని చూడడం నేర్చుకోవాలి. దానికి అడ్డం వచ్చే వాటన్నింటినీ సద్గ్రంథ పఠన ద్వారా, బాబా చెప్పిన సూక్తుల సమన్వయం ద్వారా గుర్తుపట్టి రజోతమో గుణాలను తొలగించుకునే ప్రయత్నం చేయాలి. పదమూడు. శాస్త్రంలో చెప్పిన సదాచరణకు ఆయువు పట్టు ఆంతరంగిక శుద్ధి. ఆచారకాండ యొక్క ప్రయోజనం చైతన్యంలో పరివర్తన చేయడమే. అంతఃశుద్ధి ప్రధానంగాను లక్ష్యంగాను ఉన్నదే ఆచారం అనే సంగతి మరుగునపడి బాహ్యాచరణ ప్రధానమవడం ఎప్పుడైతే ప్రారంభమైందో అప్పుడు అంతరంగ శుద్ధికి బదులు బాహ్యమైన శుద్ధి మొదలవుతుంది. ఇక ఆధ్యాత్మికతకు అక్కడ తావే లేదు. పదిహేను. సాధనతో మన భావం మారడం, సృష్టిపై మన యొక్క వైఖరి మారడమే. మన భావన మనోమయం కాబట్టి మార్పు మనసులో రావాలి, అంతరంగంలో రావాలి. పదహారు. సకల శాస్త్రాల ప్రయోజనం ఒక్కటే, మన అంతరంగాన్ని మార్పు చేయడం, అజ్ఞాన దృష్టిలో నుండి జ్ఞాన దృష్టిలోనికి తీసుకురావడం. పదిహేడు. అంతటా నిండి ఉన్న ఆయనే మన శరీరంలో కూడా ఉన్నాడు. ఈ సంగతి గుర్తుండడం కోసం అంగన్యాస కరన్యాసములు చేయమని మన పెద్దలు చెప్పారు. ఇది నా ఆహారం, నా పట్టుకూటి కోసం నేను తింటున్నాను అనే దౌర్భాగ్యపు భావంతో కాక, భగవంతుడు ఏర్పరిచినటువంటి సృష్టి క్రమంలో ఆయన సంకల్పం నెరవేరడానికి ప్రకృతి శక్తులు కలిసి ఎలా పనిచేస్తున్నాయో గుర్తుపట్టి తినమని చెప్పడం కోసమే ప్రాణాహుతులు చేయమని చెప్పారు. పద్దెనిమిది. ఎవడి మీద అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుందో భగవంతుడు వాడి నుంచి ముందుగా సర్వం అపహరిస్తాడు. పంతొమ్మిది. అనన్యమైన చింతన చేస్తుంటే జీవితమే ఒక సాధనగా మారుతుంది.
ఇరవై. ఎవరికైనా అసలు ఆధ్యాత్మికత అంటే ఏమిటో తెలిసి ఆచరించేటటువంటి యోగ్యత, పరిపాకం మనస్సుకు కలగాలన్నా, సరి అయిన అవగాహన కలగాలన్నా సద్గురువుని సేవించడం అవసరం అని మనకు తెలుస్తుంది. ఇరవై ఒకటి. విగ్రహారాధన చేసేటప్పుడు ఎదురుగుండా ఉన్నది నిర్జీవమైన ప్రతిమ అనుకోకూడదు. ఇది ఇస్తున్నాను అని చెప్పు, స్వీకరించమని ప్రార్థించు. ఆ విధంగా ఆయనతో మాట్లాడుతుంటే ఆయనతో మనకు ఆత్మీయత పెరుగుతుంది. మనిషికి తనకు తెలిసిన విషయం జ్ఞాపకం ఉంటుంది, మృగానికి జ్ఞాపకం ఉండదు. ఆ రెండు మనలోనే ఉన్నాయని తెలియజెప్పడం కోసమే దేవతామూర్తులకు కొన్నింటికి మృగాలను వాహనాలుగా పెట్టారు. మానవత్వం మనలోనే ఉంది, పశుత్వం మనలోనే ఉంది. మనలో ఉండే పశుత్వం మనలో ఉండే మానవత్వానికి లొంగి ఉన్నప్పుడు వాడు దైవస్వరూపుడవుతాడు, లేకపోతే రాక్షస స్వరూపుడవుతాడు. ఈ సంగతి తెలుపడానికోసమే ఆ రెంటినీ కలిపి కొన్ని ప్రతిమలను మలచారు. సాధకుడైన వాడు తనలో లొంగదీసుకుని అధీనంలో ఉంచుకోవలసిన గుణాలకేమో వాహనాలు సంకేతం, వాటిని లొంగదీసుకోవలసిన ప్రజ్ఞకేమో మూర్తి సంకేతం. ఇరవై రెండు. మనస్సు తన లక్ష్యం యందు ప్రీతితో నిలవడం ద్వారా ఇంద్రియాలన్నీ వాటంతటవే కట్టుబడి ఉంటాయి. ఇరవై మూడు. నిరంతర చింతన కలిగినప్పుడు మనసు సద్గురు సాన్నిధ్యాన్ని అనుభవించడానికి యోగ్యమవుతుంది. అప్పుడు తప్పక ఆ సాన్నిధ్యాన్ని పొందుతుంది. ఇరవై నాలుగు. సద్గురువు యొక్క కృప పొందాలనే మనకున్న కోరిక కంటే మనం కృపార్హులమై కృప పొందాలనే తాపత్రయం సాయినాథునికే ఎక్కువ ఉంటుంది. ఇరవై ఐదు. ఒకరు రమణ మహర్షిని అడిగారు, సద్గురువు యొక్క కృప ఆవశ్యకమా అని. తప్పకుండా ఆవశ్యకమే అన్నారాయన. నువ్వు చేసుకోగలిగిన సాధన కంటే కూడా అది ఆవశ్యకమని చెప్పారు. ఎందుకంటే వారి యొక్క దర్శనం చేత కొంత పవిత్రులమవుతాం, వారి యొక్క సాన్నిధ్యం చేత మరికొంత పవిత్రులమవుతాం. కాబట్టి మనం ఎంత సాధన చేసినప్పటికీ దానితో సాటి కాజాలదు. ఇరవై ఆరు. సత్వగుణ ప్రధానమైన వాటికి మాత్రమే సరి అయిన ఫలితం వస్తుందని గీతలో గీతాచార్యుడు ప్రతి చోటా చెబుతూ వచ్చాడు. ఉపదేశంగా తీసుకున్న మంత్రజపం సత్వగుణం ఉంటేనే సరి అయిన చోటుకు తీసుకుపోతుంది. ఇరవై ఏడు. ఏది జరగాలన్నా మన కర్మ ప్రకారమన్నా జరగాలి, లేక భగవంతుని సంకల్పానుసారంగానన్నా జరగాలి. మన విద్యుక్త ధర్మాలను నెరవే ఇరవై ఎనిమిది. మన విద్యుక్త ధర్మాలను నెరవేర్చడం అన్నింటికీ ఆయనే ఉన్నాడు కనుక జరగవలసింది జరిగి తీరుతుంది. అవసరమైన మార్పు ఆయనే చేస్తాడు, అవసరమైన అనుభవాలను ఇస్తాడు అని ఇతర ఆలోచనలు పెట్టుకోకుండా ఆయననే గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించడమే మన కర్తవ్యం.
ఇరవై తొమ్మిది. ధ్యానంలో ఎటువంటి భావాలు రాకుండా సర్వత్రా ఆయనే ఉన్నాడనేటటువంటి చరమదశ వచ్చినప్పుడు ఆత్మసమర్పణ పూర్తవుతుంది. ముప్పై. అందరిలోనూ దైవత్వం ఉన్నప్పటికీ మనలోనూ దైవత్వం ఉన్నప్పటికీ కూడా పెంకు పగలగొట్టకపోతే కొబ్బరి మనకు ఎలా దొరకదో అలాగే అహం తొలగకపోతే దైవత్వం మనకు లభ్యం కాదు. ముప్పై ఒకటి. లోపల ఉన్న బిడియాన్ని జంకును అతిక్రమించడానికి చేసే ప్రయత్నమే భజన. ముప్పై మూడు. ప్రపంచంలో ఆధ్యాత్మిక అనుభూతిని పొందిన వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి అనుభూతి ఒకేలాగా ఉంది గనుక ఒకే ప్రయోగం చేసిన వాళ్ళందరికీ ఒకే ఫలితం వచ్చినప్పుడు అది సైంటిఫిక్గా అంగీకరించడానికి సరిపోతుంది గనుక దీనిని కూడా అంగీకరించకపోవడానికి అవకాశం లేదు. కాబట్టి భగవంతుని పట్ల విశ్వాసం కలిగి ఉండడం అమాయకత్వానికి మౌఢ్యానికి సంకేతం అన్న దురభిప్రాయాన్ని సమాజంలోంచి తీసివేయాలి. ఇది విఘ్నతకు సంకేతం, మనిషి యొక్క ఆలోచన సరళికి సంకేతం, జీవితాన్ని సార్థకం చేసుకోవడానికి సంకేతం. భక్తుల డైరీల నుండి సేకరింపబడిన కొన్ని మాస్టర్ గారి సూక్తులు. జూన్ పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై. అందరూ ముక్తి పొందిన తర్వాతనే నాకు ముక్తి రావాలని ప్రార్థిస్తుంటాను. అందరూ ముక్తిధామానికి నడిచిపోయే చెక్క వంతెనగా నేను ఉపయోగపడితే చాలు. చివరివాడు నన్ను తనతో తీసుకుపోతే చాలు. మనకిష్టం లేని వారు ఎవరైనా మన గదిలో ఒక్క సంచి మాత్రమే పెట్టుకుంటామంటే అది కూడా ఎంతో భారం అనిపిస్తుంది. అదే మన స్నేహితులైతే బండెడు సామాను పెట్టుకున్నా సంతోషంగానే ఉంటుంది. కనుక అన్నింటికీ మనస్సే మూలం. ఏం జరిగిందన్నది కాదు. ఈ రాగద్వేషాలను జయిస్తే కానీ ఆధ్యాత్మికంగా వికాసం కలగదు. కేవలం కూర్చుని నెలల తరబడి ధ్యానం చేసినా వీటిని జయించకపోతే ఆ సాధనంతా పునాది లేని భవనమే అవుతుంది. ఎంతకాలం సాధన చేసినా చివరికి మనం పునాది లేని భవనం వలె పడిపోవలసిందే. జూన్ ఇరవై పంతొమ్మిది వందల ఎనభై. ఇక్కడకు ఎవరు వచ్చినా వారికి ఇష్టం లేని పని కానీ పరిస్థితి కానీ కల్పిస్తాను. కారణం, వాళ్ళు ఆధ్యాత్మికంగా పురోగమించాలంటే మొట్టమొదట ఈ రాగద్వేషాలను ఇష్టాయిష్టాలను జయించాలి. వారిలో మార్పు కలుగుతున్న సమయంలో వాళ్ళకెంతో అశాంతిగా ఉంటుంది. వాళ్ళకలా లేకుంటే వాళ్ళు సాటివారందరికీ అశాంతిని కలిగిస్తుంటారు. నేనెంతో ప్రేమగా ఉన్నట్లు కనిపిస్తున్నప్పటికీ నిజంగా నాకెట్టి ఆపేక్ష ఉండదు. నేను కఠినంగా ఉన్నట్లు కనిపించినప్పటికీ నాలో ఎట్టి కాఠిన్యత ఉండదు. నా అంతరాంతరాలలో నేను ఎలాంటి వాడినో ఎన్నటికీ ఎవరూ తెలుసుకోలేరు.
ఎవరినైనా స్థిరపడనిస్తే అమిత స్వార్థంగా తయారవుతారు. నా ప్రారబ్ధంలో నేను రిక్షా లాక్కోవలసి ఉంటే దాని గురించి మనసులో బాధ ఎందుకు? రిక్షా లాక్కునే వాళ్ళందరిలాంటి వాడినే కదా నేను కూడా. అంతా మనసులోనే ఉంది. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో. కనుక మనం ఇలా ఆలోచించి మనస్సును ముందుగా శాంతపరచుకోవాలి గాని మనకు మనశ్శాంతి లేదని గోల పెడితే ప్రయోజనమేమీ ఉండదు. నాకు ఎవరి నుండి కానీ దేని నుండి కానీ కావలసిందంటూ ఏమీ లేదు. మనస్సులో ఏమాత్రమైనా నాకిది కావాలి అనుకున్నానంటే ప్రపంచం నన్ను బంధించి వేసినట్లే. నాకెవరిపైనా ఎలాంటి ప్రీతి కానీ లేక నాకే విధంగానైనా కీడు చేసిన వారి పట్ల ద్వేషం కానీ ఉండవు. అవన్నీ నాకెందుకు? వాళ్ళు చేయవలసిన పని చేసుకుపోవడానికి, వాళ్ళ కర్మలను అనుభవం ద్వారా రద్దు చేసుకోవడానికి వాళ్ళు వస్తారు. సరిగా చేసుకుంటే ఆధ్యాత్మికంగా ముందుకు పోతారు. నిజానికి వాళ్ళ కష్టం వాళ్ళు చేసుకొని దానికి తగినది వాళ్లే పొందుతారు. వాళ్ళకి సహాయం చేయడం ఆధ్యాత్మికంగా నాకు మంచిది గనుక సహాయం చేస్తాను, అంతే. బయట వర్షం కురుస్తుంటే గొడుగు వేసుకుని బయటకు వెళ్ళాలి. మీరు వచ్చింది సుఖంగా ఇంట్లో కూర్చోడానికి కాదు. అందుకోసమే అయితే మీరంతా ఇక్కడికి రానవసరమే లేదు. గొడుగు వేసుకొని వర్షంలోకి వెళ్ళి ఇంకొకరికి సహాయం చేస్తూ కూడా మీరు తడవకుండా ఉండడం నేర్చుకోవడానికే. ఇక్కడ వర్షం అంటే ప్రాపంచికమైన సుఖదుఖాలు, రాగద్వేషాలు, వివేకంతో కూడిన సాయి భక్తే గొడుగు. జూలై పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై. అంతకుముందు ఒకరోజు శ్రీ మాస్టర్ గారు వెనుక తామొక సాధన చేసినది చెప్పారు. ఏ రోజైనా మధ్యాహ్నం భోజనం చేయగానే పడుకోవాలనిపిస్తే ఆయన వెంటనే లేచి పట్టుదలగా మైళ్ళ తరబడి నడిచేవారట. జిల్లెళ్ళమూడికి నడిచి వెళ్ళవలసిందే. ఒకనాటి రాత్రి మరీ నిద్రమత్తు తూగుతుంటే తమ చేయి గోడకేసి గట్టిగా కొట్టుకున్నారు. ఆ నొప్పికి నిద్ర పట్టకుండా పోతే తాము అనుకున్నన్ని రోజులు సాయి స్మరణతో జాగరణ చేయవచ్చని వారి భావం. మార్చి ఇరవై రెండు పంతొమ్మిది వందల ఎనభై ఏడు. నేనెవరి పట్లనైనా ఎలా ఎందుకు ప్రవర్తిస్తానోనని ఆలోచించవద్దు. ఆలోచిస్తే మీ సాధన నిలిచిపోతుంది. నాకు ఎవరి పట్ల ఎట్టి దురభిప్రాయము ఉండదు. బయటకు వెళుతున్న వాడిని పిలిచి అతనితో నేను రోజంతా మాట్లాడవచ్చుగాక. ఇంకొకటి రోజంతా నా ఎదుటినే కూర్చున్నా అతడితో ఒక్క మాటైనా మాట్లాడకపోవచ్చు. నిజానికి నేనేది బుద్ధిపూర్వకంగా చేయను. అనుకోకుండా అది అలా జరిగిపోతుంది. నా గురించే కాదు, ఎవరి గురించి ఎన్నడూ ఎట్టి అభిప్రాయమూ ఏర్పరచుకోవద్దు.
మన అభిప్రాయాలన్నీ తొంభై తొమ్మిది శాతం తప్పే అవుతాయి. మన గురించిన మన అభిప్రాయాలు కూడా దాదాపు అన్నీ పొరపాటుగానే ఉంటాయి. కనుక ఎవరి గురించి ఎలాంటి అభిప్రాయం ఏర్పరచుకున్నా అది సాధనకు అంతరాయమే అవుతుంది. కారణం, అందరిలో బాబా ఉన్నారన్న సంగతి మరవడానికే తప్ప అది ఇంకెందుకు పనికిరాదు. అలా మనకు సాధనంతటికీ మూలమైన దృష్టి లోపిస్తుంది. దేని గురించి ఇది ఇలా జరుగుతుంది, వీరు ఇలా చేస్తారు అని కానీ, లేక ఈ విషయంలో ఇలా జరగాలి, ఆ విషయం అలా జరగాలి వంటి భావాలేవి ఎన్నడూ అనుకోకూడదు. గురువు చెప్పినట్లు చేసి హాయిగా ఉండిపోవాలి. అలా చేయగలిగితే చేయవలసినదంటూ ఇంకేమీ ఉండదు. ఆయన లక్షా తొంభై రకాలుగా ఆలోచించాకనే ఒక నిర్ణయం తీసుకుంటారు. రాగద్వేషాల వలన మనం దానిని అనుసరించలేకపోతే మనమే వాటి ఉచ్చులలో తగులుకొని సంసారంలో మునిగిపోతాం. వేరొక ఆలోచన లేకుండా మహాత్ముడు చెప్పినట్లల్లా చేస్తూ ఉంటే మనంతటి మనమే పరిపూర్ణత చెందుతాం. ప్రతి ఒక్కరిని బాబా రూపంగానే దర్శిస్తుండాలి. మనలో ఆ దృష్టి తొలగిపోకుండా బహు మెలకువగా ఉండాలి. అనవసరంగా ఎట్టి ఆలోచనలను రానీయకూడదు. అలా ఉండగలగాలంటే తీరిక లేకుండా పనిచేస్తూ ఉండడం, లేక ధ్యానం కానీ పూజ కానీ జపం కానీ చేస్తూ ఉండాలి. చెడ్డ విషయాల గురించి ఎన్నడూ ఆలోచించకూడదు. ఇతరులలో మనకు కనిపించిన చెడు గురించి ఎన్నడూ ఎవరితోనూ మాట్లాడకూడదు. అలా చేస్తే వాటి వల్ల మన మనస్సే కలుషితమవుతుంది. నిజానికి ఒకరిలోని గుణదోషాలతో మనకేం పని? ఆ రెంటిని పట్టించుకోనేవద్దు. కారణం, ఇతరులు అన్నది కూడా నిజానికి నీ భావన మాత్రమే. దానికి బదులు మనలోని లోపాల గురించే ఆలోచిస్తూ ఉండాలి. చిత్తశుద్ధితో మనం ఎలాంటి వారమో గుర్తించి హృదయపూర్వకంగా పరితాపం చెందాలి. అట్టి తీవ్రమైన పరితాపం నుండే నిజమైన ఆధ్యాత్మిక జీవితం ప్రారంభమవుతుంది. నిజంగా ఆత్మ విమర్శ ఎవరు చేసుకున్నా ప్రపంచంలో తనంతటి నికృష్టులు ఎవరూ లేరని అనిపిస్తుంది. అందరూ బాబా రూపాలన్న భావంతో అందరికీ సేవ చేస్తుండాలి. కష్టపడి ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి. అలా చేస్తూ ఉంటే అందరూ ఇంకా ఇంకా పనులు తోస్తూనే ఉంటారు, గాడిద మీద బరువు వేస్తున్నట్లు. అయినా మనం చేస్తూనే ఉండాలి. కారణం, మనం మెప్పించ చూస్తున్నది భగవంతుడినే కదా. ఇది తెలియక తాను అందరికంటే అధికుడనని తలచేవాడు నిజానికి అందరికంటే ఎక్కువ నికృష్టుడే. నిజానికి సాధన ఓ నా మాలు నేర్చుకోవడం వంటిదే. నేర్చుకునే దశలో ఏదైనా కష్టంగానే ఉంటుంది. ఒక్కసారి నేర్చుకున్నాక ఏదైనా తేలిగ్గానే ఉంటుంది. నిద్రపోబోయే ముందు కొంతసేపు నామజపం చేస్తూ ఉండు. అలా చేస్తూ ఉంటే కొంతకాలానికి ఆ జపం దానికై అదే గాఢ నిద్రలో కూడా కొనసాగుతుంది.
కొంతకాలానికి రాత్రంతా నిద్ర లేకున్నా కించిత్తైనా బడలిక అనిపించని దశ వస్తుంది. వరుసగా ఏడు గంటలు పనిచేసిన తర్వాతైనా సరే ఒక్క అరగంట ప్రశాంతంగా కూర్చోగానే మనం ఏ పని చేయనట్లే ఉంటుంది. మే ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఐదు. మనం పని సరిగా చేశామా లేదా అన్న దానిని బట్టి కీర్తి కానీ అపకీర్తి కానీ రాదు. కీర్తి అపకీర్తులన్నవి కేవలం పూర్వకర్మ వల్ల మాత్రమే వస్తాయి. ఈ సంగతి బాగా అర్థం చేసుకుని ఎట్టి నిందాస్తుతులను పట్టించుకోకుండా నీవు పెట్టుకున్న ఆశయం కోసం పాటుపడుతుండు. ఎల్లప్పుడూ ఒక ధ్యానం మాత్రమే చేస్తూ కూర్చుంటే అది మనోలయం వరకు మాత్రమే తీసుకుపోగలదు. వివేకం లేకుంటే నిజమైన పురోగతే ఉండదు. కనుక ధ్యానంలోంచి లేచి బయటకొచ్చి అందరితో కలుస్తుండాలి. అప్పుడు మాత్రమే మనలో దాగి ఉన్న వాసనలు బయటపడతాయి. అప్పుడు వాటి గురించి వివేకంతో బాగా ఆలోచించి మన భావాలను ప్రతిస్పందనలను సరిచేసుకోవాలి. మనకు సర్వకాల సర్వావస్థలయందు సమభావం కుదిరిన తర్వాత మాత్రమే నిరంతరము ఒక మూల ధ్యానం చేస్తూ కూర్చోవచ్చు. మానవుడు నిజానికి అన్ని బలహీనతలు గల పశువే. పశువే అంటే పాశముల చేత బంధించబడినవాడు అని అర్థం. వాడు మామిడి పిండి వంటివాడు, చేదుగా వగరుగా ఉంటాడు. కోసి కావేస్తే కుళ్ళుతాడు. వాణ్ణి సంసారం అనే చెట్టునే ఉండనిస్తే మొదట పుల్లటి పచ్చికాయ అవుతాడు. వాడే ఇంకా పండితే మంచి మామిడి పండులా సఫలుడవుతాడు. ఎవరైనా మన పట్ల జంతువుల వలె ప్రవర్తిస్తే మనం కూడా వారి పట్ల అలానే ప్రవర్తించాలా ఏ? మన ప్రవర్తన ద్వారా మానవులమని నిరూపించుకుందాం. పని చేయవలసి వచ్చినప్పుడు ఆ పని చేస్తూ కూడా ఏడ్చినందువలన మనకేం వస్తుంది? అదే పని ప్రేమతోనూ సంతోషంతోనూ చేయవచ్చు కదా. ఇలా శ్రీ మాస్టర్ గారు ఎన్నెన్నో చెప్తుండేవారు. ఆయన ఎప్పుడేం చెప్తే అది అక్కడున్న వారికి సరిగ్గా సరిపోతుంది. ఆయన చెప్పేవన్నీ ఆయనలో ప్రత్యక్షంగా అనుక్షణం మనము గుర్తించవచ్చు. కానీ అదెంతో కష్టమైన పని. మనలోని రాగద్వేషాలు అలా చేయనీయవు. మన ఇష్టాయిష్టాలను బట్టి ఆయన గురించి ఎన్నెన్నో రీతులు భావించి సాటివారితో చెప్పి వారిని కూడా కలుషితం చేస్తుంటాం. అది తప్పని తెలిసిన రోజు కూడా మన తప్పులను సమర్థించుకుంటూనే ఉంటాం. ఆయన అదేమీ పట్టించుకొనక యథాశక్తి సాటివారికి మేలు చేస్తూనే ఉంటారు. వారిలోని ఇటువంటి నిర్లిప్తత వల్లనే, ఆయన ఎవరినీ ఎన్నడూ విమర్శించకపోవడం వల్లనే వారిపై అపోహలు కల్పించే అవకాశం అందరికీ కలుగుతూ ఉంటుంది. అది వారి దురదృష్టమే. అదృష్టవంతులకు ఆయనలో పరమాత్మతత్వం స్పష్టంగా అనుక్షణం అవగతం అవుతూనే ఉంటుంది. పదహారవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.